ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు మొత్తమే రైతులను అసలే కానకుండా అయిపోయింది. ఆ గద్దె ఎక్కినాక ఇక సీట్ ఎక్కినాక బూటు చూపిస్తాడు అన్న కాడికి వచ్చింది, బూటే చూపిస్తాడు తప్ప ఏం లేదు.
మా బాధను ఎవరు అర్థం చేసుకుంటారు? అప్పులోళ్ళు ఇంటికి వస్తారు, తాళం వేస్తుర్రు. మేము లేచి ఇటే వస్తున్నాం, పిల్లలకి చూసేటోళ్ళు లేరు, రోడ్ల మీద ఉంటుర్రు, రోడ్ల మీద వండుకుంటుర్రు. ఎవరు చూస్తుర్రు మా బాధ? ఈడ వస్తే ధర తక్కువ అని అంటుర్రు, 1000 రూపాయలకి అంటుర్రు, 1500కి అంటుర్రు.
ఎక్కడనో పండుకొని ఇక్కడ దళారీ వ్యవస్థ ఉంది, అది ఉంది, ఇది ఉంది అని కుంటి శాఖతోని మార్కెట్ బంద్ చేస్తే ఇది కరెక్ట్ కాదు.
పంట పండించడం ఒక గగనం అయితే వడ్లు అమ్ముకోవడానికి ఒక గగనం అయిపోయింది, ఒక పరీక్ష లాంటిది అయిపోయింది రైతుకు.
వీడు తీసుకొస్తే తాళ్ళు పట్టాలన్నా అంతా పోతుంది, వాన తడిసి మొలకలు వచ్చి అవి ఖరాబ్ అవుతాయి, ఉన్నది పోతుంది. రైతు ఆత్మహత్య చేసుకోకపోతే ఇంకేం చేసుకుంటాడు?
20 రోజులు అవుతుంది మేడం వచ్చి నేను.
మరి 20 రోజుల సంది ఏం చేసారు? కొనక?
కొంతలేరు, ఏమన్నా పట్టాలని పట్టినాక ఏమన్నా మ్యాషర్ ఇస్తలేడు, ఆ కోపిన ఇస్తాడా సారు, గిట్ట దడిచి గిట్ట ఖరాబ్ అయింది.
కాంగ్రెస్ కానీ నెత్తి మీద పెట్టుకుంటే నెత్తి గుక్కినట్టే ఉన్నాడు గవర్నమెంట్ కింద.